Hello నమస్తే. విద్యుత్ ఛార్జీల అంశానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లుగా ఏం జరిగిందో చూసాం. విద్యుత్ ఛార్జీల్ని గత ప్రభుత్వం భారీగా పెంచేసింది. 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచింది. ట్రూ అప్ ఛార్జీల పేరుతో అదనపు భారం వేసింది. మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం సరిగదా, మరో 15% 20% విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాం కూడా అని ఎన్నికలకు ముందు కూటమికి సంబంధించిన నేతలు హామీ ఇస్తూ వచ్చారు. ప్రధానంగా టీడీపీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనేక చోట్ల సభలలో ఆయన విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం, విద్యుత్ పేరుతో దోపిడీ జరుగుతుంది అంటూ మాట్లాడుతూ వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీల తగ్గింపు మాట పక్కన పెడితే విద్యుత్ ఛార్జీల భారం మరింత పెరుగుతూ వచ్చింది. తాజాగా మరొక 12,000 కోట్ల రూపాయలు ట్రూఅప్ ఛార్జీల పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన భారం వేయడానికి సంబంధించి రంగం సిద్ధం చేస్తున్నట్లు కనపడుతోంది. సో అటువంటి ఆలోచనని విరమించుకోవాలి అని కమ్యూనిస్టు పార్టీలు ఆందోళన చేయడం కూడా కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ ఒప్పందాల అంశానికి సంబంధించి సెకీతో రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందానికి సంబంధించి కూడా గతంలో అధికారంలో రావడానికంటే ముందు కూటమికి సంబంధించిన నేతలు విమర్శలు చేస్తూ వచ్చారు. సెకీ ఒప్పందంలో 1,00,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలపైన భారం పడిందన్నారు. భారీగా అవినీతి జరిగిందన్నారు. అధికారంలోకి రావడానికి ముందు మాత్రమే కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సెకీ ఒప్పందం అక్రమం అంటూ చెప్తూ వచ్చారు. సెకీ ఒప్పందం ద్వారా రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగిందని చెప్పారు. ఈ ఒక్కరోజు జరిగిన అన్యాయం కాదు, వచ్చే 25 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం చేసిపోయింది గత సర్కారు అంటూ చెప్తూ వచ్చారు. సెకీ ఒప్పందం, సెకీ అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక సంస్థ. ఆ సెకీ సంస్థకు విద్యుత్ సరఫరా చేయడానికి సంబంధించిన కాంట్రాక్ట్ని ఆదాని తీసుకున్నారు. అటువంటి సెకీ నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది, రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటే దీంట్లో అవినీతి ఎక్కడుంది అంటూ గతంలో పాలించిన పార్టీ ప్రశ్నిస్తూ వస్తోంది. సో ఆదానితో ఒప్పందం చేసుకున్నారు. ఆదాని ఇన్ఫ్లుయెన్స్ చేసి రాష్ట్రాలను సెకీతో ఒప్పందం చేసుకునేలా చేశారు. సెకీకి పవర్ మొత్తం ఆదాని దగ్గర నుంచి వెళ్తుంది కాబట్టి ఆదానికి లబ్ధి చేకూర్చడం కోసం గత ప్రభుత్వం పనులు చేసింది అంటూ ప్రస్తుత అధికార పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా విమర్శలు చేస్తూ వచ్చింది. రాష్ట్ర ప్రజలపైన గత సర్కారు 1,00,000 కోట్ల రూపాయల భారాన్ని మోపింది అని చెప్తూ వచ్చింది. సో 1,00,000 కోట్ల రూపాయల భారాన్ని తగ్గించే ప్రయత్నం మాత్రం ప్రభుత్వం వైపు నుంచి జరగట్లేదు. సెకీ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడానికి సంబంధించిన ప్రయత్నం మాత్రమే ప్రభుత్వం వైపు నుంచి జరగట్లేదు. ఎందుకు రాష్ట్ర ప్రజలపైన 1,00,000 కోట్ల రూపాయలకు పైగా భారం పడుతుంటే ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలనే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు అనే ప్రశ్నకి ఆన్సర్ చెప్పేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు కనపడట్లేదు. ఒప్పందం అక్రమమైనప్పుడు, ఒప్పందం ద్వారా నష్టం జరుగుతున్నప్పుడు దాన్ని ఆపడానికి సంబంధించిన ప్రయత్నం చేయాలి కదా. మీరు అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా బాధ్యతలో ఉన్న సమయంలో కూడా సెకీ ఒప్పందం అక్రమం అని చెప్పి సెకీ ఒప్పందం చేసుకున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి ఆదాని 1,700 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చాడు అంటూ అమెరికా పత్రిక ఏదో రాసింది అంటూ రోజు నానా యాగీ చేసి ఇప్పుడు దాన్ని వదిలేస్తే ఏమని అర్థం చేసుకోవాలి? ఆ అవినీతిలో కూడా ప్రభుత్వానికి భాగం ఉందనుకోవాలా? ఆ అవినీతిని ప్రభుత్వాన్ని యాక్సెప్ట్ చేస్తుందనుకోవాలా? ఖచ్చితంగా ప్రజలకు ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ప్రభుత్వం వైపు నుంచి ఉంటుంది. ఒకటి సెకీ అంశానికి సంబంధించి, రెండు స్మార్ట్ మీటర్ల అంశానికి సంబంధించి. మేము వస్తే స్మార్ట్ మీటర్లు లేకుండా చేస్తాం, స్మార్ట్ మీటర్లు మీ దగ్గరికి ఎవరైనా తీసుకొస్తే వాటిని పగలగొట్టండి అని మొత్తం రాష్ట్రం అంతా తిరిగి ప్రచారం చేసింది తెలుగుదేశం పార్టీ ప్రధానంగా. ఇప్పుడు మళ్ళీ స్మార్ట్ మీటర్ని యాజ్ it ఈజ్గా ఇంప్లిమెంట్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఒకటి ట్రూ అప్ ఛార్జీలు పెంచే విషయం కావచ్చు, విద్యుత్ ఛార్జీలు పెంచే విషయం కావచ్చు, అలాగే సెకీతో ఒప్పంద అంశానికి సంబంధించి కావచ్చు, స్మార్ట్ మీటర్ల అంశానికి సంబంధించి కావచ్చు. వీటన్నిటిపైన అధికారంలోకి రావడానికి ముందు మాట్లాడిన మాటలకు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడుతున్న మాటలకు చాలా తేడా కనపడుతోంది. ప్రధానంగా మళ్ళీ 12,000 కోట్ల రూపాయలకు పైగా ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన ట్రూ అప్ ఛార్జీల పేరుతో భారం వేయడానికి సంబంధించి విద్యుత్ నియంత్రణ మండలి ప్రజాభిప్రాయ సేకరణ చేస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో ప్రజాభిప్రాయ సేకరణలో ప్రజలు తమ అభిప్రాయాన్ని చెప్పాల్సి ఉంది. కమ్యూనిస్ట్ పార్టీలు నిన్న కర్నూలులో జరిగిన ప్రజాభిప్రాయ సేకరణలో ఐఆర్సీ దగ్గరికి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రూ అప్ ఛార్జీలను పెంచకూడదు, 2019లో వాడుకున్న పవర్కు సంబంధించి ఇప్పుడు 2025లో ఛార్జీలు వేస్తామంటే ఏ రకంగా ఒప్పుకుంటాం, ఇది ప్రజలపైన భారం వేయడమే అవుతుంది. గతంలో ఇచ్చిన హామీల్ని ప్రభుత్వం ముందుగా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. గతంలో ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోకుండా ప్రజల్ని మోసం చేస్తే ఊరుకోం, మరో పోరాటం చేస్తామంటూ కమ్యూనిస్ట్ పార్టీలు చెప్తున్నాయి. కానీ కేవలం కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన అంశం కాదు, ప్రజల్ని మోసం చేస్తున్నాయి ప్రభుత్వాలు, ప్రజల్ని మోసం చేస్తున్నాయి అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలు, ప్రజల్ని మోసం చేస్తున్నాయి అధికారంలో ఉండి ప్రజలకు న్యాయం చేయాల్సిన పార్టీలు అనేది చాలా స్పష్టంగా విద్యుత్ అంశానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనపడుతుంది. నేను చెప్తున్న ఈ మూడు అంశాలు, సెకీ ఒప్పందం, స్మార్ట్ మీటర్లు, విద్యుత్ ఛార్జీల పెంపు, వీటన్నిటిపైన కూడా ప్రభుత్వం పూర్తిగా యూటర్న్ తీసుకొని తాము చెప్పిన దానికి తామే భిన్నంగా వ్యవహరిస్తుంది. గత ప్రభుత్వం ఇవన్నీ తప్పులు చేసింది అని చెప్పి అవే తప్పుల్లో అవే చెప్పుల్లో తాము కాలేసుకుని నడుస్తోంది. సో దీనిపైన ప్రభుత్వం పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది. స్మార్ట్ మీటర్ల అంశానికి సంబంధించి మౌనం పాటిస్తోంది, సెకీతో ఒప్పందానికి సంబంధించి మౌనం పాటిస్తోంది, విద్యుత్ ఛార్జీలు తగ్గింపు ఎప్పుడు అంటే దిక్కులు చూస్తోంది. తాజాగా ట్రూ అప్ ఛార్జీల పేరుతో మరో 12,000 కోట్ల రూపాయల భారం వేయడానికి సంబంధించి రంగం సిద్ధం చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అలర్ట్గా ఉండకపోతే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు విజిలెంట్గా ఉండకపోతే, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చైతన్యవంతంగా ఉండకపోతే ఈ భారాలు పెంచుకుంటూనే పోతాయి ప్రభుత్వాలు తప్ప. ఈ భారం వేసిన డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి? ఈ భారం వేసిన డబ్బుల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ఏమైనా జరుగుతుందా? ఈ భారం వేసిన డబ్బుల ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తున్నారో కనీసం చెప్పకుండా భారాలు వేస్తూ విచ్చలవిడిగా అప్పులు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితిని అగమ్య గోచరంగా మారుస్తున్న ప్రభుత్వాల పట్ల ప్రజలు అప్రమత్తంగా చైతన్యవంతంగా ఉండాల్సిన అవసరం ఉంది.